అలానే మిస్ఎస్ రావు, మనకి ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ ఎవరో తెలుసా? ఈ సూట్ వేసుకున్నటువంటి వ్యక్తి sidharth luthra. చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసుని వాదించినటువంటి అడ్వకేట్. దేశవ్యాప్తంగా సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్లో sidharth luthra గారు ఒకళ్ళు. ఆల్రెడీ అనేక మంది అక్కడ సీనియర్స్ ఉన్నారు, హరీష్ సాల్వే లాంటి వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు, అలాగే రోహత్ గతి ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ sidharth luthra పేరు ఎందుకు తెలుగు వాళ్ళకు పరిచయం అంటే చంద్రబాబు నాయుడు గారు కేసును డీల్ చేశారు. క్వాష్ పిటిషన్ మీద సుప్రీంకోర్టు వరకు రకరకాలుగా వాదించినటువంటి అడ్వకేట్. కొన్ని కేసుల్ని ఇప్పటికి కూడా sidharth luthra గారు తెలుగుదేశం పార్టీ కేసుల్ని డీల్ చేస్తున్నారు. At the same time Jaganmohan Reddy గారికి సంబంధించిన కొన్ని కేసులు కూడా అప్పట్లో డీల్ చేశారు. అది ఇప్పుడు ఈయన ప్రస్తావన ఎందుకు వస్తుంది అని అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి మీడియా sidharth luthra గారిని సీన్లోకి తీసుకొచ్చింది. రంగయ్య అనుమానాస్పద స్థితిలో మరణించిన తర్వాత రంగయ్య మరణానికి సంబంధించి ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించారు అనేటువంటి దాని మీద ఏం చేయాలి అని sidharth luthra తోటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో చర్చించారు అనేది జగన్ సంబంధించినటువంటి మీడియా ప్రస్తావించినటువంటి అంశం. వాస్తవంగా అనేక మంది సాక్షులు చనిపోయారు, ఆరుగురు సాక్షులు చనిపోయారు ఇప్పటి వరకు. ఈ సాక్షులందరూ ఎందుకు చనిపోయారు? ఇవి సహజ మరణాలేనా లేదా అనుమానాస్పద స్థితిలో మరణించారు కాబట్టి దీని వెనక ఏమైనా కుట్ర ఉందా అనే దాని మీద క్యాబినెటే చర్చించింది. ఆ క్యాబినెట్ సమావేశానికి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు కూడా వచ్చారు. ఆ విషయాన్ని కూడా తప్పుపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీడియా. అసలు క్యాబినెట్లో డీజీపీ గారిని పిలిచి ఈ కేసును చర్చించాల్సినటువంటి అవసరం ఏంటి అనేటువంటి కోణాన్ని లేవనెత్తారు. అంతేకాదు, సిబిఐ విచారిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళా రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు ప్రత్యేక సిట్టు ఏర్పాటు చేసి ఈ కేసుని టేకప్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ప్రశ్నిస్తూ ఉంది. ఒకవైపు సిబిఐ ఈ కేసుని విచారిస్తుంది, రాష్ట్ర పోలీసులు ఎంటర్ అయ్యారని అంటే దీని వెనుక ఏదో కుట్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదు ఈ కేసుకు సంబంధించి, అయినప్పటికీ ఆ కేసుని జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి పులిమేందుకు ప్రయత్నం చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా అభిప్రాయపడుతుంది.
రంగయ్య సహజంగా మరణించరు, పోలీసులే కొట్టి చంపించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రంగయ్య బతికే ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అధికారంలో. రంగయ్య ఇప్పుడు అనుమానాస్పద స్థితిలో మరణించారు అంటున్నారు కదా, పోలీసులే కొట్టి చంపారు అనేటువంటి యాంగిల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఓన్ మీడియా, సొంత మీడియా, కూల్ మీడియా సరికొత్త కోణాన్ని తెర మీదకు తీసుకొస్తుంది. అప్పుడు వివేకానంద రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే మర్డర్ అయ్యారు. ఇప్పుడు రంగయ్య కూడా అనుమానాస్పద స్థితిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే మరణించారు అనేటువంటి దానికి లింక్ పెట్టారు. డాక్టర్ సునీతారెడ్డి, ఆమె భర్త, వాళ్ళిద్దరూ కుట్రబన్ని అసలు వివేకానంద రెడ్డి గారిని చంపారు అనేటువంటి ఆరోపణల మీద ఎందుకు ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దృష్టి సారించటం లేదు, ఆ కోణం నుంచి దృష్టి సారించాలి కదా అని చెప్పి ఒక డైరెక్షన్ ఇస్తుంది. రెండో భార్య వివేకానంద రెడ్డి గారికి ఉన్నారు, వివేకానంద రెడ్డి గారు రెండో భార్య, అలాగే వివేకానంద రెడ్డి గారి కుమార్తె మధ్య వివాదం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య వాట్సాప్ చాటింగ్ కూడా ఆధారాలు ఉన్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్య వివాదం కారణంగానే వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ చేయించింది కూడా సునీతారెడ్డి గారు, ఆమె భర్త అని చెప్పి ఆ కోణం నుంచి మీరు విచారించాలి కదా, అది ఎందుకు విచారించట్లేదు అని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ప్రశ్నిస్తూ ఉంది. కొత్త కోణాన్ని తీసింది. అసలు విచారించాల్సింది ఈ కోణంలో కదా, మరి సాక్షులు చనిపోతే వచ్చేటువంటి నష్టం ఏంటి, విచారణ ఇటు జరగాలి కదా అని చెప్పి డైరెక్షన్ ఇస్తుంది. సాక్షులేమో చనిపోయారు, చనిపోతూ ఉన్నారు. అసలు దస్తగిరి అప్రూవ్డ్గా మారాడు, దస్తగిరి చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయాడు, అందుకే అప్రూవ్గా మారిపోయాడు అని ఇంకొక కోణాన్ని కూడా తీసింది. అసలు అంతకుముందు అప్రూవ్గా మారకముందు ఐదు వందల రూపాయలు కూడా అడుక్కునేటువంటి పరిస్థితి దస్తగిరిది. ఇప్పుడేమో కోట్ల రూపాయలకు అధిపతిగా ఉన్నాడు. మరి ఆ కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ కోణం నుంచి కదా మీరు దర్యాప్తు చేయాల్సింది అని చెప్పి ఒక డైరెక్షన్ ఇస్తుంది సాక్షి మీడియా. అంటే ఇన్వెస్టిగేషన్ సంస్థలు ఏ విధంగా డైరెక్షన్, ఏ డైరెక్షన్లో ఇన్వెస్టిగేషన్ చేయాలి అనే దాన్ని నిర్దేశిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా, అలాగే కూలి మీడియా. ఈ విషయాన్ని విశ్లేషకులు కూడా పరిశీలిస్తూ ఉన్నారు.
సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ ఛార్జ్షీట్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కర్త కర్మ క్రియ ఎవరయ్యా అంటే అవినాష్ రెడ్డి గారు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళు ఛార్జ్షీట్లో పొందుపరిచారు. వివేకానంద రెడ్డి గారిని చంపింది కూడా చంపించింది కూడా వాళ్లే అని చెప్పి సిబిఐ చెప్తోంది. మరి ఆ ఛార్జ్షీట్ని తప్పు పట్టగలమా? సిబిఐ విచారణలో అనేక అంశాలు తేలాయి. సిబిఐ విచారణ సందర్భంగా వాంగ్మూలం ఇచ్చినటువంటి సాక్షులు రంగయ్య కానీ, లేదా అంతకుముందు చనిపోయినటువంటి శ్రీనివాస రెడ్డి కానీ, లేదా డ్రైవర్ కానీ, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరు, అప్పట్లో డ్రైవర్గా పనిచేసిన ఆయన, ఫస్ట్ ఆయనే చనిపోయింది ఆయన కానీ, ఇవన్నీ కూడా మరి సిబిఐ విచారించినటువంటి అంశాలు కావా? సిబిఐ అబద్ధం చెప్తుందా అని అంటే సిబిఐ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేస్తుందని చెప్పి మరో కోణం నుంచి ప్రొజెక్ట్ చేస్తున్నారు. సిబిఐ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు విని, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు విని, మరి ఇంతమంది వింటుంటే జగన్మోహన్ రెడ్డి గారి బెయిలు పద్ దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఎందుకు కంటిన్యూ అవుతుంది? ఆ బెయిల్ కూడా రద్దు అయ్యే రద్దు అయ్యేది కదా. లాస్ట్కి సిబిఐ విచారణ చేస్తున్నటువంటి ఎస్పీ, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ను కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలీసులు అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన మీద ఉల్టా కేసు పెట్టారు. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్త కోణాన్ని తీస్తూ ఉంది. sidharth luthra ఎంటర్ అయ్యారు, సిద్ధార్థ లూథ్రాతో లూథ్రాతో చర్చించారు. ఈ సాక్షుల మీద, సాక్షులు చని మరణాల మీద ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్లించేసి దాన్ని రాజకీయంగా ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు సిద్ధార్థ లూథ్రా గారితో చర్చించారనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ప్రస్తావిస్తుంది. అంటే మూడు రోజుల పాటు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉంది, దీనికోసమే అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. పైగా ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన తీరులో కాకుండా ఇంకో రకంగా జరుగుతుందని అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నారు కదా, ఆ సమయంలో ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ఫైనలైజ్ చేయొచ్చు కదా, సిబిఐ విచారణకు సహకరించవచ్చు కదా అవినాష్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా. మరి ఎందుకు సహకరించట్లేదు? సొంత చెల్లి షర్మిల గారు చెప్తున్నారు కదా పొలిటికల్ మర్డర్ అని. మరి ఇలాంటి సందర్భంలో సొంత మీడియా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రం చంద్రబాబు నాయుడు గారి వైపు ఇప్పటికీ చూపిస్తుంది. ఇప్పుడు సాక్షులు మరణాలు ఏవైతే ఉన్నాయో ఈ సాక్షుల మరణాలన్నింటి మీద విచారణకు ఆదేశించడమే తప్పుగా కనిపిస్తుంది.
ఎందుకు తప్పుగా కనిపిస్తుంది? sidharth luthra గారితో చర్చించిన తర్వాతనే ఈ విచారణకు ఆదేశించారు చంద్రబాబు గారు అని చెప్పి ముడిపెడుతూ ఉన్నారు. ఎందుకు ముడిపెడుతూ ఉన్నారు? వీళ్ళ లాజిక్ ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.